ఆయన ఈ లోకానికి, ఈ భూమి మీదకి రావాల్సినటువంటి తరుణం ప్రవచనాలన్నీ, అంటే ప్రవక్తల ప్రవచనాల ద్వారా ప్రవచించారు. ఏమని ఏమని ప్రవచించారు? మెస్సియా అంటే క్రీస్తు వస్తాడు, మమ్మల్ని అందరినీ అంటే ఒక రాజుగా. తూర్పు దేశ జ్ఞానుల గురించి కూడా నేను చెప్పాను. నేను వారు ఏమనుకున్నారో హేరోదు దగ్గరకు వచ్చి కంటిన్యూ చేద్దాం ఈరోజు ప్రసంగం. యూదులుగా యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని హేరోదుని అడుగుతారు. అంటే వారేమనుకున్నారు వారేమనుకున్నారు భౌతిక సంబంధించినటువంటి రాజు పరిపాలన చేయడానికి ఒక రాజు పుడతాడు. ఎందుకంటే పూర్వం ఈ ఆస్ట్రాలజీ ప్రకారం ఆ సూచనలు, ఆ గ్రహాల ఆ లెక్కింపు అవన్నీ ఆ గ్రీకు, ఈజిప్షియన్ ఆ నాగరికతల నుంచి తీసుకు తెచ్చుకున్నారు. వాటిని బట్టి, ఆ సూచనలను బట్టి, ఆ నక్షత్రాలు, ఆ గ్రహాలను బట్టి అంచనాలు వేసుకుని ఒక ఆయన సూచన మేరకు జన్మిస్తాడు, ఒక రాజు పుడతాడని తెలుసుకుని తూర్పు దేశ జ్ఞానులందరూ కూడా ఎక్కడికి వెళ్ళారు? హేరోదు దగ్గరికి వెళ్ళి హేరోదు రాజు గారిని అడుగుతారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ పుట్టాడు అని అడుగుతారు. అడగగానే ఆయనలో కలవరం మొదలవుతుంది. అంటే నాకు కాంపిటీషన్గా ఒక రాజు వచ్చాడు, పుట్టాడు, ఆయన్ని ఆదిలోనే అంతమొందిస్తే, తొలగిస్తే, అడ్డు తొలగించుకుంటే నాకు ఏ డోకా లేదని ఆలోచన చేశాడు. కానీ ఆయన రాజ్యము ఈ లోక సంబంధమైంది కాదు. అవునా? వారు గ్రహించుకోలేకపోయారు. అంటే జ్ఞానులు, శాస్త్రులు, వీళ్ళందరూ హేమహేమీలు, జ్ఞానులు అని చెప్పుకునే వారందరూ కూడా వారి జ్ఞానం ఏమైంది? చెప్పాలి, వారి జ్ఞానం ఏమైందండి? లోకానుసారంగానే ఉంది. మీరు అదే గుర్తుంచుకోవాలి. అందుకనే అంటాడు, జ్ఞాని ఏమాయను శాస్త్రి ఏమాయను ఈ లోక తర్కి ఏమాయను అంటాడు. జ్ఞానులు జ్ఞానం ఏమైంది? దేవుడిచ్చిన జ్ఞానమే కదా అది. ఆ జ్ఞానం ఎవరికి ఇచ్చారు? సొలొమోనుకి జ్ఞానం ఎవరిచ్చారండి? దేవుడే. దేవుడే ఇచ్చాడు జ్ఞానం. నీకేం కావాలి సొలొమోను అనగానే, నీ ప్రజల్ని పరిపాలన చేయడానికి ఎంతమంది ఉన్నారు కదా, వీరిని నేను కాయడానికి పరిపాలించడానికి జ్ఞానం ఇయ్యి, నేను వీళ్ళని ఏలడానికి చూసుకోవడానికి నాకు జ్ఞానం ఇయ్యి అని అడిగాడు. సిరి సంపదలు అడగలే. ఆ మనసు నిజంగా ఇష్టపడి దేవుడు సొలొమోన్ని మెచ్చి, నువ్వు సిరి సంపదలు అడగలేదు, నీకు జ్ఞానంతో పాటు అవన్నీ ఐశ్వర్యాలన్నీ ఇస్తాను నీకు.